Hi friends, good morning. చూసారా, ఇది చిన్న గ్లాసులో చూడండి, చిన్న గ్లాసులో ఇది పెట్టాను. ఎంత మన్నుందో కూడా చూడండి. విత్తనం పెట్టానండి. ఇది సీడ్స్ మార్నింగ్ గ్లోరీ. ఐదే ఆకులు వేసింది. ఐదు ఆకుల్లో కూడా ఈ ఫ్లవర్ వచ్చింది. ఇది పురుగు ఏదో తినేసింది, మార్నింగ్ పూసింది కానీ పురుగు తినేసిందండి ఇది. చూసారా, మనం చిన్న చిన్న గ్లాసుల్లో కూడా మనం పెంచుకోవచ్చు. కొత్త న్యూ గార్డెనర్స్ ఎవరైనా కూడా ఇలా పెంచుకోవచ్చు అండి. మన్ను లేదు అనక్కర్లేదు, జాగా లేదు అనక్కర్లేదు. ఇది పారేసే గ్లాసు వాటరు, మనం నీళ్ళు తాగి పారేస్తాం ఆ గ్లాసులు అండి ఇవి. వాటిలో కూడా మనం పెంచుకోవచ్చు. చూసారా, దీనికి ఇది సపోర్ట్ పెట్టా, ఇది మరేమి కాదు, ఇది సపోర్ట్. ఇది అంటే ఇలా పాకురుతుంది కదా, అందుకు ఐదు ఆకులతో కూడా పువ్వు వేసింది చూడండి. హ్యాపీగా పెంచుకోవచ్చు అండి ఇవి మనం. Morning glory.